రాష్ట్రం అత్యున్నతంగా అభివృద్ధి చెందుతున్న గిరిజనుల స్థితిగతులు మాత్రం మారడం లేదని గ్రహించి వారిలో చైతన్యాన్ని పెంపొందించి గిరిజనులను ఉన్నత స్థాయికి చేర్చడమే లక్ష్యంగా గిరిజన సంఘాల జేఏసీ ఏర్పాటైందని కన్వీనర్ పాలకీర్తి రవి వెల్లడించారు. నెల్లూరు నగరంలోని హోటల్ అభిరామ్ నందు ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న గిరిజన నేతలు గ్రామ స్థాయిలో తమ పోరాట పటిమతో గిరిజన హక్కులు, జీవనశైలి మార్పు వంటి అంశాలను ప్రధాన అజెండాగా ఎంచుకున్నారు. అత్యంత త్వరలోనే జిల్లా కమిటీలను ఏర్పాటు చేసి నెల్లూరు జిల్లాలోని మారుమూల గ్రామాలను సైతం సందర్శిస్తూ ఆయా గ్రామాలలోని గిరిజనులకు పలు అంశాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో దళిత గిరిజన సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మా మస్తాన్, రాష్ట్ర ఉపాధ్యక్షులు సముద్రాల దావీదు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు చల్లా మాధవి, నాయకులు వి చిన్నబ్బాయి, మోర్ల శివ, పులీంద్ర సతీష్, ఏ కిరణ్ కుమార్, కొల్లకొట్ల సుమన్, ఏ శ్రీనివాసులు, జేమ్స్ చాట్లమణి తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.